Want justice. We want justice. We want justice. We want justice. యుద్ధం మనదే, విజయం మనదే. యుద్ధం మనదే, విజయం మనదే. సాధిద్దాం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ వామనరావు దంపతులకు, జోహార్ వామనరావు దంపతులకు, జోహార్ వామనరావు దంపతులకి. యుద్ధం మనదే, విజయం మనదే. అరే యుద్ధం మనదే, విజయం మనదే. యుద్ధం మనదే, విజయం మనదే. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. సాధిద్దాం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని, సాధిద్దాం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సాధిద్దాం, సాధిద్దాం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
యుద్ధం మనదే, యుద్ధం మనదే, అరే యుద్ధం మనదే, యుద్ధం మనదే, We want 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 వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
విజయం మనదే. విజయం మనదే. విజయం మనదే. విజయం మనదే. justice. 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 justice.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఈ ముక్క చెప్పగానే ఎందుకు న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలి? ఈ ప్రపంచంలో చాలా వృత్తులు చాలామంది చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ లేని రక్షణ వీళ్ళకెందుకు? సమాజం అవసరాలను బట్టి, సమస్యలను బట్టి కొత్త కొత్త అడుగులు వేస్తుంది, కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తుంది. ఉదాహరణకి ఈ సమాజంలో చాలా కాలం అణగారిన వర్గాలు అనేక మార్లు అవమానాలు పొందిన తర్వాత, కుల వివక్ష పొందిన తర్వాత దాన్ని నిరోధించడానికి S C S T atrocities prevention act వచ్చింది. గతంలో లేనిది ఎప్పుడు ఎందుకు వచ్చింది అంటే, గతంలో ఉన్నది ఆ అన్యాయాన్ని అరికట్టడానికి కొత్త చట్టం కావాల్సి వచ్చింది. అలాగే ప్రత్యేకంగా మహిళల మీద దాడి జరిగినప్పుడు, ఢిల్లీలో జరిగినప్పుడు ఆ ఇండియన్ పెనల్ కోడ్లో మార్పులు వచ్చినాయి, మిగతా చట్టాల్లో మార్పులు వచ్చినాయి, దాన్ని బట్టి యాక్ట్ మారాల్సి వచ్చింది. అలాగే అంతకుముందు మేము మొట్టమొదటి వృత్తిలోకి వచ్చినప్పుడు
శ్రవణ్ కుమార్ అండి. నేను డోన్ బార్ అసోసియేషన్లో ఉంటాను. కర్నూలు ప్రజెంట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. సార్, ఒక్క కాకి ఏదైనా జరిగింది అలా అంటే వంద కాకులు వాళ్తాయండి. ఒక్క కాకి ఏదైనా జరిగితే వంద కాకులు వాళ్తాయి. అలాగే న్యాయాన్ని కాపాడుతున్న న్యాయవాదులకు ప్రతి ఒక్కరు న్యాయవాది సహకారం అందించి మన గళాన్ని గట్టిగా వినిపించగలిగితేనే సార్, కోర్టులో గట్టిగా వాదిస్తాం సార్, బయట ఎందుకు వాదించలేము సార్? మనలో ఐక్యత కొద్దిపాటిగా లో తక్కువగా ఉందనేటువంటిది నేను ఆలోచిస్తున్నాను. ఇది ఏ ఒక్కరి వ్యక్తిగతమైన సమస్య కాదు. ఇక్కడ సార్ వాళ్ళ కృష్ణప్రసాద్ సార్ వాళ్ళ సమస్య కాదు, లేకపోతే ఇక్కడ వచ్చిన వ్యక్తిగత వ్యక్తిగత సమస్య కాదు. సమాజంలో అందరం సమాజానికి ఒక సమాజాన్ని మంచిగా ఏర్పాటు చేసే న్యాయవాదులకే సమస్యలు ఉన్నప్పుడు ఒక డాక్టర్కి ఉంది ప్రొటెక్షన్, ఒక ఎంప్లాయీకి ఉంది ప్రొటెక్షన్, మనకెందుకు లేదండి? జడ్జీలకు ఉంది ప్రొటెక్షన్, మనకు లేదు. చట్టాన్ని క్రియేట్ చేసినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఒక లాయర్. ఇప్పటికీ దాదాపుగా డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా మనం ఎక్కడ ఉంటున్నాం అన్నది మనం ఒకటి మనసు మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఇది సార్. ఒక్కసారిగా ఇక్కడ అందరూ ఉందా వాళ్ళందరూ ఒక్కసారిగా గట్టిగా న్యాయవాదులు వర్ధిల్లాలి అని ఒకసారి అంటాం. గట్టిగా వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నా తోటి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున న్యాయవాదుల హక్కుల రక్షణ చట్టానికి పాదయాత్ర చేసి డోన్ నుంచి ఎంతో ఈ చట్టం మీద అడ్వకేట్స్కి కానీ వాళ్ళకి కానీ మిగతా ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ ఈ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి, అలాగే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టాలని చెప్పి వాళ్ళ డిమాండ్ మద్దతుగా ఈరోజు వివిధ జిల్లా నుంచి వచ్చిన న్యాయవాదులందరూ రిలే నిరాహారదీక్షలో కూర్చున్న సందర్భంగా మా బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి తప్పనిసరిగా మద్దతిస్తూ ఈ బిల్లుని త్వరితగతిన బిల్లు పెట్టి, అలాగే రేపు ఏదైతే బార్ కౌన్సిల్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో మీరు ఈరోజు చేపట్టిన ఉద్యమం రాబోయే నెల రెండు నెలల్లో ఉ-, ఉద్యమం ఉధృతమవుతుందని చెప్పి నేను నమ్మకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎవరో ఒకరు ఎవరో ఒకరు దీన్ని అంకురార్పణ చేయాల్సిందే. ఆ అంకురార్పణ చేసిన మొట్టమొదట ఎవరైతే డోన్ న్యాయవాదులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ సభా వేదిక ద్వారా ఒక మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు మా బెజవాడ బార్ అసోసియేషన్లో మీకు మద్దతుగా రేపు ఉదయం పది గంటలకి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా పెడుతున్నాం. తప్పనిసరిగా మీరు ఏ కార్యక్రమం చేసినా మా వంతుగా సహాయ సహకారం అందిస్తారు. అలాగే లోటుపాట్లు అంటే చాలా ఉంటాయి, అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ఏదైనా సరే ఉద్యమం అంకురార్పణ చేసేస్తే తర్వాత ఆ ఉద్యమం మనకు కావాల్సిన చట్టం, ఆ న్యాయ రక్షణ చట్టాన్ని ముందు తీసుకెళ్ళటానికి మీ అందరూ సహాయ సహకారాలు తప్పనిసరిగా అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.